హాయ్ అండి, ఈరోజు మనము పచ్చి శనగ్గింజలు లేదా పల్లీలు అని కూడా అంటారు, బఠానీలు, ఉల్లగడ్డ, వంకాయ కుర్మా ఎలా చేయాలో చూద్దాం. కావలసినవి: ఎర్రగడ్డ, తెల్లగడ్డ, చెక్క, లవంగము, కొత్తిమీర, పుదీనా, అల్లము, ధనియాల పొడి, మిరపొడి, పసుపు పొడి, కొబ్బరి, 4 టమాటాలు. ఇప్పుడు మిక్సీ జార్లో తెల్లగడ్డ, చెక్క, లవంగము, అల్లము, కొబ్బరి మిక్సీకి ఫస్ట్ బరకగా వేసుకుందాము. తర్వాత టమాటా శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక్క రౌండ్ అలా వేసాక కొత్తిమీర, పుదీనా వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఉల్లగడ్డను పై పొట్టంతా తీసేసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వంకాయ ఇప్పుడే కట్ చేయకండి, వంకాయని మళ్ళీ కూర అయ్యే ముందుగా కట్ చేసుకోవాలి. వంకాయని ముందే కట్ చేసుకుంటే వంకాయ నల్లగా అయిపోతుంది, కసిరి వస్తుందండి తినేటప్పుడు. అందుకే ముందుగా కట్ చేయకూడదు ఇప్పుడు. తర్వాత బఠానీలు, శనగ్గింజలు బాగా కడుక్కొని ఒక 2 నిమిషాలు స్టవ్ పైన ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల మన కూరలో గింజకు తొందరగా ఉప్పు పడుతుంది. గింజలు ఉడికేలోపు వంకాయ కట్ చేసుకునేసి తిరగబాతకు పెట్టేసేయాలి. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, ఈ వంకాయ మొనలంటే నాకు చాలా ఇష్టం, అందుకే నేను కట్ చేయను. మీకు నచ్చకపోతే కట్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన పాత్ర పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి సాసోలు బాగా చిట్లనివ్వాలి. సాసోలు చిట్లేది నిలిసాక ఎర్రగడ్డ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎర్రగడ్డ బాగా మెత్తబడ్డాక మనం తీసుకున్న ధనియాల పొడి, మిరపొడి, పసుపు పొడి ఫస్ట్ అలా వేసి ఒక సెకండ్ అలా ఉంచి మనం మిక్సీకి వేసుకునే మసాలా వేసి బాగా దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు వంకాయ, ఉల్లగడ్డ, తగినంత ఉప్పు వేసి బాగా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న బఠానీలు, శనగ్గింజలు వేసి తగినన్ని నీళ్లు పోసి ఒక 15 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆపేయండి చాలు. ఈ స్టేజ్లో ఉప్పు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఈ కూర చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నేను మీతో ఈరోజు ఒక మంచి మాట షేర్ చేసుకోవాలనుకున్నానండి. ఒక్కొక్కసారి మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు చాలా అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదండి. లేదు మనకు బేజారుగా ఉండి కూడా ఒక్కొక్కసారి తినకుండా ఉండిపోయింటాం కదా, అప్పుడు పారేస్తూ ఉంటాం. బియ్యము ఎంత రేటు ఉందండి, అట్లా పారేసినప్పుడు మనకి ఎంత బాధ అవుతుంది, ఇంత రేటు బియ్యం పారేస్తాండమే అని. అలా పారేయకుండా బాధపడకుండా చల్లగా ఉంది అన్నం తినలేమే అని ఇబ్బంది లేకుండా నేను చెప్పే ఇప్పుడు ఈ మెథడ్లో మీరు చేసి చూడండి, మళ్ళీ ఎప్పుడూ పారేయరు అన్నం. చాలామందికి ఇది తెలిసే ఉండింటుంది, తెలియని వాళ్ళ కోసం మాత్రమేనండి ఇది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి బాగా తెరలనివ్వాలి. నీళ్లు తెరలేటప్పుడు అన్నం వేసి కాసేపు అలా ఉడికించి ఎసరు ఎక్కువగా ఉంటే పక్కకు తీసేసి రాగిపిండి వేసి కాసేపు అలా ఉమ్మటీలు వేసేయాలి. ఇప్పుడు సంగటి రెడీ అండి. వేడి వేడి సంగటి అండి. అన్నం వేస్ట్ కాకుండా నేను వేడి వేడిగా సంగటి చేసి మా ఆయనకు వడ్డిస్తున్నా. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తారు, చూద్దాం రండి.
చాలా బాగుంది, చాలా బాగుంది. ముద్దకి
ఇప్పటికింతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్.